వింజమూరు మండలంలోని కొండచింతలపాలెంలోని గిరిజనుల బ్రతుకులు నాగరికతకు దూరంగా బ్రతుకుతున్నారు. స్వాతంత్రం సాధించి దశాబ్ద కాలాలు గడుస్తున్న గిరిజన బ్రతుకులు మాత్రం నాగరిక సమాజానికి దూరంగా, అడవికి దగ్గరగా నివసించే అమాయకపు మానవ జనులుగా గుర్తించిన గిరిజనులు ఇతరుల కంటే భిన్నంగా వెనకబడి ఉన్నారు. అడవి నీళ్లు ఉమ్మడి ఆస్తిగా భావిస్తున్నారు. అంతే తప్ప ప్రభుత్వం నుండి వీరికి ఎటువంటి సాయం అందటం లేదని, గూటికి గూటికి నోచుకొని బ్రతుకులు బ్రతుకుతున్నామని, సాయంత్రమైతే అమావాస్యను ఆలింగనం చేసుకుని చంద్రునితో సహవాసంతో సాగుతున్నామే తప్ప మా బ్రతుకుల్లో వెలుగే లేదు, మా ఊరికి దారే లేదు అని వెలవెలబోతున్నారు.
నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని కొండచింతలపాలెం గిరిజనుల బ్రతుకులు నాగరికతకు దూరంలో బ్రతుకుతున్నారు. స్వాతంత్రం సాధించి దశాబ్దాల కాలాలు గడుస్తున్న గిరిజన బ్రతుకులు మాత్రం నాగరిక సమాజానికి దూరంగా అడవికి దగ్గరలో నివసించే అమాయకపు మానవ జనులుగా గుర్తించిన గిరిజనులు ఇతరుల కంటే భిన్నంగా వెనుకబడి ఉన్నారు. అడవి నీళ్లు ఉమ్మడి ఆస్తిగా భావిస్తున్నారు తప్ప ప్రభుత్వం నుండి వీరికి ఎలాంటి సౌకర్యాలు అందటం లేదని, కూటికి గూటికి నోచుకొని బ్రతుకులు బతుకుతున్నామని, సాయంత్రమైతే అమావాస్యను ఆలింగనం చేసుకుని చంద్రునితో సహవాసంతో సాగుతున్నామే తప్ప మా బ్రతుకుల్లో వెలుగే లేదు, మా ఊరికి దారి లేదని వెలవెలబోతున్నారు. ఎవరికైనా మా బాధలు చెప్పుకుందామంటే రోడ్డు దిగి ప్రభుత్వాధికారులు రానివ్వటం లేదని, అందువల్ల మా బతుకులు అంతరించిపోతున్నాయని పై పెద్దలు గ్రహించి మా బ్రతుకులను రూపుమార్చాలని వేడుకుంటున్నారు. అమాయకత్వం, సిగ్గు, బిడియం, భయం, అనారోగ్యం, పోషక ఆహార లోపం, అపరిశుభ్రత, ఉపాధి కొరత, నిరక్షరాస్యత, తెలివితేటలు ఉపయోగించుకోలేని వీరికి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టి వీరి పురోగతి అభివృద్ధిని చేయాలని వేడుకుంటున్నారు.
అందుకని కాబట్టి మాకు కరెంటు లేదు, మాకు కాలనీలు లేవు, గుడిసెలు, నీళ్ళు అదిగో రకంగా పోతుంది, కరెంటే ఉంటుంది, నీళ్ళు మోటార్ పోతుంది.
కరెంట్ లేదు.
పోతే మేము చాలా కొనాగ పోయి ఎతుకులాడుకోవాలి స్వామి. అందుకని కాబట్టి ఎవరన్నా వచ్చినప్పుడు నేను అట్నే చెప్తానే ఉండా ప్రతి ఒక్కరికి. కానీ ఒకరు కూడా ఒక నాయన కూడా సాయం చేయలేదు. ఎవరన్నా ఆశ రైతు ఆయన వచ్చేళ్ళకి, ఆఫీసర్ వచ్చేళ్ళకి ఊళ్ళోకి పనిస్తారు. కానీ మా సంఘంలో రోడ్లో నుంచి కిందకు దిగినట్టు కిందకు దిగి రానీరు. మా ఇల్లు గుడిసెలు చూపించుకుందామంటే ఒక్కరిని కూడా రానీయటంలా. మా వాళ్ళు చూడబడలేదులే, ఆ కంప చీకు పాములు ఉంటాయి అనేది ఆ రోడ్డు కాడిని ఆ రచ్చ కాడి నుంచి వెనక్కి పంపిస్తారు. అట్లాంటప్పుడు మాకు ఎవరు చేసేది? మా ఊరు ప్రెసిడెంట్లు పట్టించు, అదిగో వచ్చింది ఇదిగో వచ్చింది, రేపు ఓట్లు వచ్చేళ్ళకి మా కాడికి వస్తారు.
మీరు వేయండి, ఒక వెయ్యి రూపాయలు ఇచ్చేదిను, ఒక క్వార్టర్ ఇచ్చేదిను వాళ్ళకి మగ పిల్లకాయలకి వేయండి, ఓటు వేయండి రా అని కిస్తిపారం తీసుకుపోతారు. ముందు సంగతి నేను అడిగేస్తా, నాది బయటకు వచ్చినా కూడా నేను అదే అడుగుతా, అదే చెప్తాను. ఒక వాస్తవం నా బాధలు అట్టుని చెప్పుకున్నా, నాకు పంపలేదు, నాకు పంపలేక అదిగో పడిపోయింది, అది తెచ్చి ఇదిగో బయట వేసుకుంది. నాకు గుడిసె లేక, నాకు కప్పేవాడు నాదుడు లేక, కొడుకులు ఉండరు. కొడుకులు అంటే వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఆశ్రమం వాళ్ళు చూసుకునేవారు. నా ప నా పరిస్థితి ఎవరు వేసినామో వాళ్ళు అట్లా చెప్తారు మా కాడికి వచ్చి అని మాట్లాడారు. మేమేమంటే మాకు కరెంట్ లేదు నాయన, అలాగే కానీ చీకు పిల్ల జల్ల తిరిగే వాళ్ళము, మా పరిస్థితి చూడండి నాయన అని మేము కార్డులు సంతకం రాసి కాపీ అర్జీ ఇచ్చేస్తే అది ఎటు పోయిందో వేస్తాంలే, మేము వేసినాంలే. మొన్న పది రోజులే ఐదు రోజులే వేసింది మా ఎమ్మెల్యే. మా సంఘం బాగుపడాలి, ఉన్నోళ్ళమన్నా మేము పోయినా నేను పోయినా నా బిడ్డ బాగుపడేటట్టుగా అని నేను, నా మనవాళ్ళు నా బిడ్డ బాగుపడేటట్టుగా అని నేను చూస్తున్నా. వాళ్ళు కొరవాళ్ళు అంటే మేము ఉంటే ఎంత లేకుంటే ఎంత, మేము మాకు బొగ్గుకు బాదు మాకు బాదు అని వాళ్ళు.
కరెంట్ లేదు మాకు, ఆడ స్తంభం లేదు మా ఇంటి దగ్గర.
ముందు చెప్పుకోవాలా, మనకు జరిగేది అదే కాదు.
స్తంభం లేక దూరం భారం నుంచి లాక్కోవాలను, తెగిపోను.
ఏం చేస్తాం, లేని వాళ్ళం ఎవరు వచ్చి అడిగినా చెప్పుకోవాలి.
ఎవరైనా బండ్లు వస్తే అయితే తెగిపోద్ది, మేము బిగించుకోలేకను.
ముమ్మట్లో అటు ఎవరు ఏ ఆఫీసర్ అయినా వస్తారు అన్నమాట.
మాకు ఒకరికొకరు కూడా తగులు పడుతుంది దానికాడ. ఆ స్తంభం వేస్తే మాకు రోడ్డు లేదు మాకు. సరే, అది ఒక సహాయం చేయాలా.
అసలు ఈ ఊరికి ఎవరిని రాని.